BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం విపత్తులతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు కూటమి ప్రభుత్వం సత్వర సేవలు అందిస్తుందని ఎస్ తిమ్మాపురం గ్రామ టీడీపీ నాయకులు అన్నారు. శనివారం ఎస్ తిమ్మాపురం గ్రామంలో ముంపు ప్రాంత కుటుంబాలకు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిత్యావసర సభ్యులు పంపిణీ చేశారు. జగ్గంపేట కూటమి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ బాధిత కుటుంబాలను ఆదుకోవాలని అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు 25 కేజీల బియ్యం, 5 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. దుప్పట్లు, బంటలు వంటి జగ్గం
ఈ రోజు కూడా ప్రతి నిమిషం కూడా ప్రజలతోనే గడిపి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా ఎంతో కష్టపడి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కంటికి రెప్పలా మా ఊరిని కాపాడుకోవడం జరిగింది. మరి ఇందులో కూడా ప్రజల సహకారం మనకు ఎంతో అందించారు. వాళ్ళు కూడా మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వరద వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీపేటలో అయితే, సగరపేటలో అయితే, మన బీసీపేటలో అయితే, ఓసీపేటలో అయితే ప్రతి ఒక్క యువకులు కూడా ఎంతో శ్రమించి ప్రతి ఒక్కరికి కూడా ఈ అందించేలా ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మా నాయకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఏమన్నా అవసరమైతే ప్రతిరోజు కూడా మేము ప్రజలతో తిరుగుతూ ఉంటాం. మరి వాళ్ళకి ఏమేమి కావాలని తెలియజేసుకుని మరి వాళ్ళకి వచ్చేలా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఆదేశానుసారం ఈరోజు వరద ఏలేరు అకాల వర్షాలతో ఏలేరుకి వరద రావడం, ఆ వరదలో కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం ఎస్ తిమ్మాపురం గ్రామం మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. ఈ మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి జనాలకి ఏదో రకంగా ఆసరా కల్పించాలని ఈరోజు మన శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు నిన్న మన గ్రామానికి వచ్చి పర్యటించడం జరిగింది. ఆర్డీఓ, పెద్దాపురం ఆర్డీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు మొత్తం అందరూ కూడా వచ్చి మా గ్రామం పర్యటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వరదలో మునిగిపోయినటువంటి వారికి 25 కేజీలు బియ్యం బస్తా, 1 కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ బంగాళదుంపలు, కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ నూనె ప్యాకెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఇళ్ళకు కూడా మరి అధికారులందరూ తిరిగి రాయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వం చివరి వరకు ఎవరెవరు ఎటువంటి ఇబ్బందులు పడ్డా అన్నీ కూడా ప్రతి ఇబ్బందిని కూడా గుర్తించి వాళ్ళకి ఏమేమి కావాలి, మరి ఇంకా వాళ్ళకి బట్టలు గట్ట కావాల్సి ఉంది, వాళ్ళు కూడా మరి మన శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు నిన్నే చెప్పడం జరిగింది. 2 రోజుల్లో కూడా ఈ దుప్పట్లు ఇంకా ఏమేమి కావాలన్నీ కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వరద వచ్చినప్పటి నుంచి కూడా గ్రామ నాయకులుగా మేము, అలాగే మరి సర్పంచ్ గారు, అలాగే మన సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, వెల్ఫేర్ అసిస్టెంట్ గారు, అలాగే మన అగ్రికల్చర్ మేడం గారు, వీళ్ళందరూ కూడా సురేష్ గారు, రోషిని గారు కూడా ఎంతో కష్టపడి నిరంతరం కూడా ప్రజాసేవలో ఉండి వాళ్ళకు వరద వచ్చినప్పటి నుంచి వాళ్ళ దగ్గర నుంచి
మళ్ళీ వచ్చాను, ఇక్కడికి వచ్చాను, చూద్దాను, ఖచ్చితంగా వస్తాను.
శివ ఏం పేరు వస్తుంది? శివ పడాలా? పిల్లలకు పాలు కానీ భోజనాలు కానీ నైటు పగలు లేకుండా పంచి పెట్టి వచ్చేవాళ్ళు. నీటిలో తిరుగుతా చాలా ఇదిగా ఆలోచించి మేము తయారు చేస్తే చాలా ఆలోచించి ఎలాగ పెట్టాలని ఆళ్ళు పెట్టేవారు.
అక్కడికి వెళ్దాం. సుందరాయనపాలెం
కానీ ఏంటంటే జనాలకు మాత్రం పెద్ద ఇబ్బంది ఏమీ రాలేదు.
రైతు భరోసా
ఏ ఏ పార్టీలు వస్తాయి ఎలా ఏదో చెప్తారు.
వెళ్దాం, మధ్యకి వెళ్దాం, మధ్యకి వెళ్దాం.
చూసి వచ్చిన నాయకులు అయితే మాత్రం ఎవరు లేరు. చూసి వెళ్ళారు. ఇక్కడ ఏం కావాలని తెచ్చి ఇచ్చారు. దాన్ని ఎలా సమకూర్చాలని ఆలోచించారు. అది జనానికి వేలేరు ప్రాంతాన్ని ఆనుకున్న ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు వల్ల ఎప్పుడో పంటలకి అవసరం ఉండి ఉపయోగపడుతుందని కట్టిన ప్రాజెక్టు ఇవాళ పెను ముంపు వల్ల.